ఓం సాయిరామ్. ఈరోజు మధ్యాహ్న హారతి దర్శనంలో షిరిడీలో మన సాయినాథుని దర్శనం. అయితే మీతో ఒక చిన్న విషయం పంచుకోవాలనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటే, మేమందరం సాయి బిడ్డలందరం కలిసినప్పుడు ఒక మంచి మాట మాట్లాడుకోవడం మాకు ఆనవాయితీ. అయితే మా ఫ్రెండ్స్ అందరూ బిడ్డలు, సాయి బిడ్డలు ఒక మంచి మాట చెప్పండి అని అడిగారు. నేను థర్స్డే చెప్తాను అన్నాను. అంటే మేము పలానా రోజు అని చెప్పి ఎవరు ఎప్పుడు చెప్పాలనేది అక్కడ నోట్ చేసుకుంటాము. అయితే ఈరోజు నా పేరు పిలిచారనమాట. పిలిచేసరికి ఈరోజు థర్స్డే అప్పుడే వచ్చేసిందా అనుకుంటూ ఓ మంచి మాట మాట్లాడదామని చెప్పి ఈరోజు ఒక మంచి మాటతో స్టార్ట్ చేశాను. అయినాక ఇంక ఈరోజు థర్స్డే కదా డెకరేషన్స్ అని చెప్పి ఇంకా కూడా మొత్తం యాక్టివిటీస్ అన్నీ థర్స్డే ఎలా జరుగుతాయో అన్నీ చేసుకుంటూ ఉన్నాను. అలాగా ఆ భాగం దానిలో భాగంగా టెంపుల్కి వెళ్ళి అక్కడ ప్రతిసారి నేను గంధం పెట్టుకునే చోట గంధం లేదు, టెంపుల్ అంతా చాలా నిర్మానుష్యంగా ఉంది. ఏంటి గంధం ఏది అని అడిగితే ఈరోజు గురువారం కాదు కదండి అన్నారు. అవునా, ఒక చిన్న పొద్దున్నే చిన్న దానివల్ల ఈరోజంతా గురువారం ధ్యాసలో గడిపేశాను. అది కూడా చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ నాకు. సర్వే జనా సుఖినో భవంతు.